మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. మాజీ సీఎం కేసీఆర్ పై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా తెలంగాణ తల్లి విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ నాయకులకు పోలీసులకు మధ్య తోపులాట నెలకొంది. పోలీసులు ప్రతిఘటించి బీఆర్ఎస్ నాయకులను చెదరగొట్టడంతో పరిస్థితి సద్దుమణిగింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పట్టణంలోని ప్రధాన కూడళ్ల వద్ద పోలీసులు పహారా కాస్తున్నారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో కాంగ్రెస్ కార్యకర్తల నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఆయన దిష్టిబొమ్మను దహనం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ ఈ వ్యాఖ్యలు చేసిన వెంటనే వెనక్కి తీసుకోవాలని, ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
జరిగిన సీఎం మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ పార్టీని స్థాపించి తెలంగాణను చావు నోట్లో తలబెట్టి తీసుకొచ్చిన ఒక మంచి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని పట్టుకొని రండా కేసీఆర్ గారని లేని పదాలు పదజాలాలు వాడి ఒక అలంకిత వాక్యాలతోని అసలు మాట్లాడలేని ఒక గౌరవపదమైన పోస్టులో ఉండి మాట్లాడని పదాలను మాట్లాడి ఎదుటి వ్యక్తిని ఒక సీఎం అని, ఒక మాజీ సీఎం అని చూడకుండా తెలంగాణ ప్రజల మన్నన పొందిన పొందిన కేసీఆర్ గారిని ఒక రండా కేసీఆర్ గారుగా మాట్లాడడం అది మన తెలంగాణ ప్రజలకు సిగ్గుచేటు. ఎప్పుడు కూడా మీరు మాట్లాడిన మాటలే నువ్వంటే చింతగట్టేస్తాం, బొంద పెడతాం, సంపుతాం, సావగొడతాం అని ఈ పదజాలాలతోని ఒక మంచి వ్యక్తిని కేసీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇది తెలంగాణ ప్రజలకు మంచిది కాదు. మన సంస్కృతి దాటిపోతుంది. మనము విలువలు ఇచ్చుకునే సంస్కృతి, ఆ సంస్కృతిని దాటకండి. పోస్టుకు ఆ సీఎం పదవి కన్నా గౌరవం ఇచ్చి మీరు ప్రజా పాలనలో పొండి.
ప్రజల మధ్యలకు పోండి, మాలాంటి వాళ్ళ అవసరం ఉంటే వాడుకోండి. మీరు సక్రమైన పాలన చేస్తే మాలాంటి వాళ్ళు ప్రజల మధ్యలకు రాకుండానే ఉంటాం. కాబట్టి మీరు ప్రజాపాలన వదిలేసి రాజకీయాన్నంతా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వైపు, ఎమ్మెల్యేల వైపు ఇలా ఇటు మళ్లించి మీరు చేసే ఆరు గ్యారంటీలు కానీ ఫోర్ ట్వంటీ గ్యారంటీలు కానీ మీరు ఇచ్చిన హామీలను మరవగొట్టడానికి, జనాన్ని ఈ భయభ్రాంతులకు గురి చేసి జనాన్ని ఇటు మళ్లించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. జనం మర్చిపోరు. ఎంత మీరు ఈ ప్రయత్నం చేసినా, ఎంత కేసీఆర్ దిక్కు మళ్లించినా, ఎంత టీఆర్ఎస్ పార్టీ దిక్కు మళ్లించినా, ఎంత సుమన్ దిక్కు మళ్లించినా, ఎట్లా వీళ్ళందరి దిక్కు మీరు మళ్లించుకుంటూ రాజకీయాన్ని ఇటు డైవర్ట్ చేస్తున్నారు తప్ప మీరు ప్రజల మధ్యలకు పోయి ఆరు గ్యారంటీల మీద మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల మీద ఆ ప్రయత్నం చేయట్లేదు. మీరు ప్రజల మధ్యలకు పోండి, ఆరు గ్యారంటీలు ఇచ్చే ప్రయత్నం చేసుకోండి, దాని నుంచి కూడా మాకు సహకారం వస్తుంది. ఇంకా దానికి తోడు సుమన్ వస్తలేడు, సుమన్ ఇల్లు అమ్ముకుంటాండు, సుమన్ భూమి జాగా అమ్ముకుంటాండు, సుమన్ అని ఇక్కడ చెల్లిపోతాండు, మీకు గతెవడు మీకు గతెవడని కింద జనాలను భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. సుమన్ అన్న ఏడికి పోడు, చూసిరు నిన్ననే సుమన్ అన్నను. సీఎం కేసీఆర్ గారిని అంటే ఏ విధంగా చెల్లించాలనో ఒక గుండె మా నాయకుడిని ఆ విధంగా ఇంత చేసిన నాయకుడిని ఆ విధంగా మాట్లాడితే చలించిపోయి మీ మీకు ఏ విధంగానైతే మేము చురుకంటుతామో చురుకంట పెడతామో అనే విధంగా మాట్లాడిన ఆయన మీద ఒక పది నిమిషాల కేసు పెట్టడమా? ఇవాళ అరెస్ట్ చేస్తామని చెప్తే అరెస్ట్ చేస్తే అగ్గి బుగ్గి అవుతుంది. సుమన్ అన్న మీద చెయ్యి పడితే అగ్గి బుగ్గి అవుతుంది. సుమన్ అన్నటోడు సామాన్యుడు కాదు. సుమన్ అన్న అన్నటోడు ఒక విజన్ ఉన్నాడు, ఒక